నమస్తే సార్.
నమస్తే.
సార్, మిల్లెట్స్ మిల్లెట్స్ అనగానే ఈ మధ్య చాలా ఫేమస్ అయ్యాయి.
యాహ్!
సో ప్రతి ఒక్కరు కూడా మిల్లెట్స్ తినాలి అంటున్నారు.
అవును.
వీటి యొక్క ప్రాముఖ్యత ఏంటి? ఎవరు ఎక్కువగా yes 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 millets biscuits అని లేకపోతే జావా.
ఈవెన్ మీకు బిస్కెట్స్ బిస్కెట్స్ కూడా మిల్లెట్స్ వస్తున్నాయి. అండ్ మీకు సెపరేట్ స్టోర్స్ కూడా ఉన్నాయి. మిల్లెట్ స్టోర్స్ అని చెప్పి.
అవునవును.
యాహ్!
సో అంటే దీన్ని ఎవరు తీసుకోవాలి ఎక్కువగా, ఎందుకు ఉపయోగపడతాయి?
యాహ్! అంటే యాక్చువల్‌గా చెప్పాలంటే ఈ సివిలైజేషన్ ప్రాసెస్‌లో ఫస్ట్ మనిషి మిల్లెట్సే వాడేవారనమాట.
హ్మ్. ఓకే.
ఆహ్, కాలక్రమేణా ఈ వరి క్రాపింగ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, ఆ వరిని ప్రమోట్ చేయడానికి మిల్లెట్స్ సైడ్ స్క్రీన్ అయిపోయాయి.
హ్మ్. ఓకే.
అంటే హీరో, సైడ్ హీరో అంటాం కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా హీరో ఎళ్లి సైడ్ హీరోకెళ్ళిపోయారు. Side Hero, hero అయిపోయాడనమాట.
okay.
Yeah!
Okay.
So, బేసిక్‌గా ఏంటంటే మనం యాక్చువల్‌గా మిల్లెట్స్ కనుక తింటే చాలా చాలా మంచిది. రైట్? అంటే మళ్ళీ చెక్ చేసుకోవాలి. చాలా రకాల మిల్లెట్స్ ఉంటాయి. ఎవరి బాడీకి ఏది సూట్ అవుతుంది చె చెక్ చేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అరికెలు ఉంటాయి. అవి కొంచెం రైస్‌కి చాలా క్లోజ్‌గా ఉంటాయి.
హ్మ్.
అంటే మళ్ళీ ప్రాబ్లమ్ ఏంటంటే మనం డెకేడ్స్ నుంచి తింటూ వచ్చాం కదా! ఓవర్ నైట్ మళ్ళీ మనం షిఫ్ట్ చేయాలంటే మన టంగ్ యాక్సెప్ట్ చేయదు.
చేయదు. అవును.
ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయరు.
చేయరు.
టంగ్ యాక్సెప్ట్ చేయదు. ఇవన్నీ గొడవలు ఉంటాయన్నమాట.
హ్మ్.
So, ఆహ్, actually speaking it is very ideal food for everyone. For example మీరు రాగుల విషయానికి వచ్చారనుకోండి. రైట్? రాగుల్లో చాలా గొప్ప విషయం ఏంటంటే ఆహ్, మీరు మామూలుగా రైస్‌తో కంపేర్ చేస్తే డైజెషన్ అనేది సిక్స్ టైమ్స్ డిలే అవుతుంది.
హ్మ్.
సిక్స్ టైమ్స్ డిలే అవుతుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ అంటే నేను నా క్లయింట్స్‌కి నేను లిటరల్‌గా ట్రై చేశానన్నమాట. ఆహ్, what you can say diabetes ఉన్న వాళ్ళకి నేను రాగులు ట్రై చేశాను.
హ్మ్.
అండ్ దీంట్లో మంచి ఐరన్ రిచ్ ఉంటుంది.
హ్మ్.
రైట్? చాలా చాలా ఐరన్ రిచ్ ఉంటుంది. ఆహ్, ఇది డిలే అవ్వడం వల్ల అంటే నేను నా క్లయింట్స్‌కి ఏదో ఫామ్‌లో అంటే అది రాగి జావా కానీ, రైట్? లేదా రాగి పిండితో చపాతీ చేయడం కానీ, దాన్ని కొంచెం గ్రాన్యూల్‌గా చేసి కోర్స్‌గా చేసి దాంట్లో ఉప్మా చేయడం కానీ, రైట్? సో, ఇలాంటి ఏదో ఒక ఫార్మాట్‌లో అది పొట్టలోకి పంపించినప్పుడు వాళ్ళ షుగర్ లెవెల్స్ అనేవి చాలా డ్రాప్ అయ్యాయి.
హ్మ్.
చాలా అంటే ప్యాంక్రియాటిక్ ఫంక్షన్ పెరుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు రైస్ తిన్నారనుకోండి, టూ టైమ్స్ రైస్ తినే ప్లేస్‌లో రైట్ ఈ మిల్లెట్స్‌లో ఏ మిల్లెట్ తీసుకున్నా కూడా వన్ టైం తింటే సరిపోతుంది అనమాట.
హ్మ్.
అంటే లాంగ్ స్టాండింగ్ వస్తుంది. అందుకే చెప్పాను కదా డిలే అవుతుంది కాబట్టి క్రేవింగ్స్ తగ్గుతాయి అనమాట.
ఓకే.
Right? And what you can say దీంట్లో ఉండే షుగర్ ఫార్మేట్ ఏదైతే ఉందో when compare with other కార్బ్స్తో compare చేస్తే చాలా మంచి షుగర్ కాంపోనెంట్ ఉంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
అంటే ఆ షుగర్ బ్లడ్ షుగర్ని స్పైక్ చేసే షుగర్ కాంపోనెంట్ కాకుండా డిలే చేసే కాంపోనెంట్స్ ఉంటాయి, కెమికల్ కాంపోనెంట్స్. సో దానివల్ల ఏమవుతుందంటే ఆ షుగర్ లెవెల్స్ తగ్గిపోతుంటాయి అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఇవి చేస్తూ ఈ మిల్లెట్స్ చేస్తూ, రైట్, కొంచెం మళ్ళీ ఫిజికల్ యాక్టివిటీస్ కూడా చూసుకోవాలంటే ఏదో ఒక ఫార్మేట్లో. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సమ్మర్లో అయితే కనుక మీరు ఓన్లీ రాగి అంటే అందరికీ యాక్సెప్ట్ చేయదు, ఎందుకంటే అంత మెటాలిక్ టేస్ట్ వస్తుంది, మీ టంగ్ యాక్సెప్ట్ చేయదు.
హ్మ్.
కాబట్టి జొన్న పిండి రాగి పిండి కలిపి అంబలి చేసుకొని దాంట్లో టేస్ట్కి కొంచెం కర్డ్ వేసుకొని, లేదా ఇంకా మీకు అవకాశం ఉంటే మామిడిపళ్ళ రసం కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
చాలా మంచి కాంబినేషన్ అనమాట, చాలా చాలా మంచి కాంబినేషన్.
ఓకే.
ఇది వేసుకొని రైట్ అంటే మళ్ళీ పక్కన మీకు సైడ్కి ఏమైనా కావాలంటే సైడ్ డిష్ లాగా పెట్టుకొని ఇది తినేస్తే మీరు ఒక మంచి హాఫ్ లీటర్ తాగారనుకోండి, టూ ఓ క్లాక్ వరకు హ్యాపీగా తినేసేయచ్చు. అంటే you can wait up to till two o'clock అనమాట, లంచ్ టూ ఓ క్లాక్ చేసేంత వరకు.
హ్మ్. ఓకే.
సో నేను అందరికీ ఎక్స్పెరిమెంట్ చేశాను నా క్లయింట్స్కి, కాబట్టి మీరు కూడా ఎక్స్పెరిమెంట్ చేసి వ్యూవర్స్ మీరు ఒక వన్ మంత్ తిని, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆల్రెడీ డయాబెటిక్ కనుక ఉంటే ఇవాళ స్టార్ట్ చేస్తున్నాను అనుకుంటే, లేదా రేపు స్టార్ట్ చేసుకుంటే ఇవాళ మీ sugar level sugar levels check చేసుకోండి. చెక్ చేసుకొని రేపు నుంచి స్టార్ట్ చేయండి. థర్టీ డేస్ రెగ్యులర్గా తీసుకోండి ఏదో ఒక ఫార్మేట్లో.
హ్మ్.
మీరు ఉప్మా తీసుకుంటారా, చపాతీ తీసుకుంటారా, జావా తీసుకుంటారా, ఏమన్నా చేయండి.
హ్మ్.
లేదా డైరెక్ట్ రాగుల్ని కూడా రైస్ లాగా వండేసుకోవచ్చు.
హ్మ్.
డైరెక్ట్గా వండి కొంచెం ఎక్కువసేపు నానబెట్టాలన్నమాట.
ఓకే.
నానబెట్టేసి వండేసుకొని దానికి మామూలుగా కర్రీ పప్పు కలిపేసుకొని తినేసేయచ్చు అనమాట.
హ్మ్.
లేదా కిచిడి చేసుకోవచ్చు, వెజిటబుల్స్ అన్ని చాప్ చేసి వేసేసుకొని. సో అలా ఒక థర్టీ డేస్ రెగ్యులర్గా క్రమం తప్పకుండా తినండి.
హ్మ్.
Then next again you go for your sugar test.
Okay.
డెఫినెట్గా షుగర్ లెవెల్ ఇంప్రూవ్ అవుతుంది. I mean to say diabetes తగ్గుతుంది, షుగర్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి అన్నమాట.
Okay. Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you అండి. Thank you.